హలో అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. నా వ్లాగ్స్ చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చూసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఈరోజైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. నేను ఇదివరకు చూపించిన వ్లాగ్లో ఈ మందారం చెట్టు ఒకటే పువ్వు పూసేది తెచ్చుకున్నప్పటి నుంచి అని చెప్పాను కదా. ఈరోజు ఇది 2 పువ్వులు పూసిందనమాట. నేను అవి దింపేసి దేవుడికి పెట్టేశాను. తర్వాత ఇంక ఈరోజు నేను టిఫిన్కి పెసరట్టు చేస్తున్నాను, అది మీకు చూపిద్దామని వీడియో తీశాను అనమాట. ఇంక చూసేయండి. ఇలా నేను పెసరట్టుకి పెసలు తీసుకున్నాను అనమాట. పెసలు గుండ్లు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఒక గ్లాస్ పెసలకి ఒక పిడికెడు బియ్యం తీసుకుంటే సరిపోతుంది. అవి రెండింటినీ కడిగి నానబెట్టుకోవాలి, రాత్రంతా నానబెట్టుకోవాలి. అదే కనుక మీరు పెసర పప్పు తీసుకుంటే కనుక ఒక 4 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. నానిన తర్వాత ఈ విధంగా మనము పొద్దున్నే మిక్సీకి వేసి పేస్ట్ చేసుకోవాలన్నమాట. మెత్తగా కాకుండా కొద్దిగా లైట్గా బరగ్గా ఉండాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఒక చిన్న కాఫీ గ్లాస్ అంతా నీళ్ళు పోసుకొని ఇందాక చూపించాను కదా, ఆ విధంగా మిక్సీ చేసుకోవాలి. మీకు అప్పటికి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇక మీకు అప్పటికి ఎంత అవసరమో అంత పిండి మాత్రమే తీసుకుని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడా పొడి వేసుకోండి. సోడా పొడి మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని వేడి చేసుకుందాము. ఇది వేడయ్యేలోపు మీరు తీసుకున్న పిండిని బట్టి ఉల్లిపాయలు కట్ చేసుకోండి, సన్నగా కట్ చేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోండి. అల్లం ముక్క కూడా తీసుకుని సన్నగా కట్ చేసుకోండి. జీలకర్ర కూడా అవసరము. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక గిరిటె పిండి తీసుకుని ఈ విధంగా మనం దోశలాగా వేసుకోవాలన్నమాట. పెసరట్టుని ఈ విధంగా మెల్లిగా తిప్పుతూ వేస్తే నీట్గా వస్తుందన్నమాట. కొద్దిగా పల్చగా ఉంటే బాగుంటుంది పెసరట్టు. మీరు గరిటె కొంచెం ఫ్లాట్గా ఉన్నది తీసుకుంటే కనుక, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాంటిదైతే మనం పెసరట్టు వేసుకోవడానికి బాగా వస్తుందన్నమాట. వేసేసుకున్న తర్వాత జీలకర్ర తీసుకొని వేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వలన పెసరట్టు త్వరగా డైజెస్టివ్ అవుతుందన్నమాట. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, వేడి చేసిన వాళ్ళకైతే కనుక పెసరట్టు చాలా మంచిది. పెసలు కూడా ఉడకపెట్టుకుని కొద్దిగా చక్కెర వేసుకొని తింటే కూడా బాగుంటాయన్నమాట. ఈ విధంగా మనం తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా దీనిపైన వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇంకా అన్నీ మనం తరిగి పెట్టుకున్నటివి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడమే.
ఇక్కడ కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి పైన. మీకు ఇప్పుడు ఇష్టమైతే గన క్యారెట్ని సన్నగా తురుముకొని అది కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనము చిలాకు ఉంటుంది కదా, మనము దోశ తీసుకునేది, దాన్ని తీసుకొని వీటన్నిటిని పెసరట్టు పైన గట్టిగా కొద్దిగా ప్రెస్ చేయండి. ఎందుకంటే అవి తిప్పేటప్పుడు కింద పడిపోకుండా పెసరట్టుకే అంటుకొని ఉంటాయన్నమాట. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా కాలనివ్వాలి. కాలిన తర్వాత ఇలా మడతపెట్టేసేసుకొని దీన్ని రెండు వైపులా ఒక్కొక్క నిమిషం కాల్ చేసుకుంటే సరిపోతుంది. పెసరపిండి కొద్దిగా డైజెస్ట్ త్వరగా అవ్వదు కాబట్టి దీన్ని బాగా కాల్చుకోవాలన్నమాట, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఉపవాసం ఉన్నప్పుడు కానీ లేదా ఇలా మనం శివరాత్రి టైంలో అలా ఎప్పుడైనా కానీ మీరు ఉపవాసం ఉంటే పెసరట్టు చేసుకోవచ్చు, బియ్యాన్ని వేయకుండా. చలవ చేస్తుంది కదా పెసలు. ఇంకా మీరు మనము పొంగల్కి వేసుకుంటాం కదా పెసలు, పసుపు పచ్చగా ఉంటాయి పొట్టు తీసేసినవి, అవైనా కానీ వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ విధంగా తీసేసుకోవడమే. ఇంకొకటి వేసి చూపిస్తాను, చూసేయండి. ఎండాకాలంలో పెసరపప్పు నానబెట్టుకుని తిన్నా కానీ అందులో ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి కొద్దిగా తిరగబాత పెట్టేసేసి అందులో ఈ పెసలు వేసేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటాయన్నమాట. ఇందులోకి నేను చట్నీకి వచ్చేసి కొబ్బరి చట్నీ చేశాను. పప్పులు ఉంటాయి కదా, మనం పుట్నాల పప్పులు అంటారు, ఆ పప్పులు కొద్దిగా కొబ్బరి, ఒక చిన్న ఆనియన్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మీకు ఇష్టం లేకపోతే కనుక ఎండుమిరపకాయలు అయినా కానీ వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర అయినా లేదా పుదీనా అయినా కానీ వేసుకోవచ్చు. అవన్నీ వేసేసుకొని మిక్సీకి కొట్టేసుకోవడమే. కొద్దిగా నీళ్లు పోసుకొని ఆ చట్నీని మీకు ఇష్టమైతే తిరగబాత పెట్టుకోవచ్చు, లేకపోతే అలా అయినా వేసుకొని తినొచ్చు అనమాట. ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఇంకా ఇలానే వేసేసుకోవడమే అన్నీ. ఇంకా ఇందులోకి పెరుగు ఉంటుంది కదా, అలాగ కొద్దిగా గట్టిగా ఉన్న పెరుగులోకి కొద్దిగా కారం పొడి, కొద్దిగా ఉప్పు కలిపేసుకొని అది కూడా వేసుకొని తింటారనమాట. చట్నీ కాకుండా ఇదే పెరుగైనా వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. వారంలో ఒక్కసారైనా కానీ ఈ విధంగా ట్రై చేయండి. రోజు ఇడ్లీ, దోశ ఇలాంటివి కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ ఒక వారం రోజుల వరకు చెడిపోదు, బాగానే ఉంటుందన్నమాట.
అల్లం పచ్చిమిరపకాయ ముక్కలే కాకుండా మనము అల్లము పచ్చిమిరపకాయ మిక్సీకి పిండి కొట్టుకుంటాం కదా పెసలు, అప్పుడైనా కానీ మీరు దాంట్లోనే వేసేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. ఇలా మీరు పెసరట్టు పైన వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక, ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా కానీ అలా వేస్తే తినకుండా పక్కన తీసి పెడితే కనుక మీరు ఈ విధంగా మిక్సీకి వేసుకునేటప్పుడే వేసేయండి. అల్లం వేయడం వలన త్వరగా డైజెస్టివ్ అవుతుందన్నమాట పెసరట్టు. అల్లం జీలకర్ర మంచిదే కదా, దానివలన త్వరగా డైజెస్టివ్ అవుతుందన్నమాట. ఈ విధంగా అన్నీ చేసేసుకోవడమే. ఇంకా చట్నీ కూడా నేను ఎలా చేయాలో చెప్పేశాను కదా, ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత నేను ఇదే రోజు ఇంట్లో మునక్కాయ కర్రీ చేశానన్నమాట. అది కూడా చూపిస్తాను. ఎక్కువ మసాలాలు లేకుండా ఈ విధంగా చేసుకుంటే ఇది నాన్లోకి కానీ రోటీ లేక కానీ అన్నం లేక కానీ చాలా బాగా వచ్చిందనమాట. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఇందుకోసంగా నేను 2 మునక్కాయలు తీసుకున్నాను. 2 మునక్కాయలకి ఒక పెద్ద ఆనియన్ తీసుకుని సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. అలాగే 2 టమోటాలను తీసుకొని మిక్సీకి వేసుకున్నాను. మరి మెత్తగా కాకుండా ఈ విధంగా వేసుకున్నాను అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకొని ఇలాగా పిప్పంతా తీసేసుకొని ఇలా తీసుకున్నాను అనమాట. చింతపండుని గుజ్జులాగా తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి కూడా దంచి పెట్టుకున్నాను. ఇంకా మనకు ఇందులోకి ఒక పొడి చేసుకుందాము. అందుకు కొద్దిగా జీడిపప్పు, ఒక 10 జీడిపప్పు, ఒక చిన్న అల్లం, ఇది ఎండు కొబ్బరి ముక్క, ఇంకా వేరుశనగ పప్పులు ఉంటాయి కదా అవి, ధనియాలు అవసరము. చూస్తున్నాను కదా, ఈ విధంగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ముందు జీడిపప్పును వేసుకున్నాను. తర్వాత కొబ్బరి వేసుకున్నాను సన్నగా తరుక్కొని. కొబ్బరి వేగేంత వరకు మనం వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత నా దగ్గర ముందుగానే వేయించిన వేరుశనగ పప్పులు ఉన్నాయన్నమాట, అవి కూడా వేసేసాను లాస్ట్లో. లేకపోతే కనుక మీరు ముందుగా వేరుశనగ పప్పులు వేసుకొని వేగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకోండి. తర్వాత నేను ఒక స్పూన్ ధనియాలు వేసాను లాస్ట్లో. ధనియాలు కూడా వేసి అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీకి వేసుకున్నాను. తర్వాత ఇందులోనే ఒక చిన్న అంగుళము చెక్క వేసుకున్నాను అనమాట. ఇంకా ఒకటి యాలుక, ఒక లవంగం వేసుకున్నాను. వీటన్నింటినీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి కొన్ని నీళ్ళు పోసుకొని. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఇందులో మనం ఇప్పుడు మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేయించుకోవాలన్నమాట. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. మునక్కాయలు ఈ విధంగా వేయించుకోవడం వలన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. వేయించుకునేటప్పుడు మీరు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి.
ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేయించుకోండి. మీరు ఈ కర్రీకి ఒక్క మునక్కాయే కాకుండా మునక్కాయతో పాటు వంకాయ కూడా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. లేకపోతే ఆలుగడ్డ కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మునక్కాయ మాత్రమే వేసి చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందనమాట ఈ కర్రీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో చూస్తున్నప్పుడు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఆయిల్ ఎక్కువగా వేసాను అనుకుంటున్నానేమో, ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఒక 4-5 స్పూన్స్ వేసాను అనమాట, అంతే. మీకు ఇష్టం లేకపోతే కొద్దిగా తగ్గించుకొని అయినా వేసుకోండి. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము జీలకర్ర ఆవాలు కూడా వేసుకుందాము. ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. నేను తీసుకున్నది చిన్న స్పూన్ అనమాట. మీరైతే కనుక ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్నాను ఉల్లిపాయలు, త్వరగా వేగిపోతాయి కదా ఆ విధంగా అయితే. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ బాగా వేడైంది కదా, త్వరగానే వేగిపోతుంది. మనము మామూలుగా అయితే కనుక ఉల్లిపాయలు వేగడానికి సాల్ట్ వేసుకుంటాం కదా, ఇప్పుడు వేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ మనము మునక్కాయలు వేగేటప్పుడే వేసుకున్నాం కదా, అదా ఆయిల్లో వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకుని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీకి పట్టిందైనా కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, అవి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లేదంటే మీరు సన్నగా అయినా కానీ కట్ చేసుకోవచ్చు అన్నమాట టమోటాలని. నేను త్వరగా వేగుతుందని, అది కాకుండా గ్రేవీ కూడా బాగా వస్తుందని ఈ విధంగా కొద్దిగా మిక్సీకి వేసుకున్నాను అనమాట. మరి పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా ఈ విధంగా చేసుకున్నాను. ఇదంతా బాగా వేపుకోవాలి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. టమోటా కూడా అంతా కలిసిపోతుంది. ఇప్పుడు నేను ఒక స్పూన్ కారం పొడి వేసుకున్నాను. మీ ఇంట్లో తినే కారంని బట్టి మీరు వేసుకోండి కారాన్ని. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. రెండింటిని బాగా అన్నిట్లలో కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకుందాం ఈ విధంగా.
మీరు ఇప్పుడు సన్నగా పచ్చిమిరపకాయలు అయినా కానీ తరిగి వేసుకోవచ్చు, నేనైతే వేయలేదన్నమాట. ఇంక ఇప్పుడు మనం మిక్సీకి పెట్టుకున్నాం కదా, అది పేస్ట్ లాగా చేసేసుకున్నాం కదా, దాన్ని కూడా తీసి ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత అంతటినీ బాగా కలుపుకుందాము. వంకాయ మునక్కాయ కాంబినేషన్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందన్నమాట. ఇలా గ్రేవీ లాగా చేసుకుంటే మీరు మిక్సీకి వేసుకొని చాలా బాగా వస్తుంది గ్రేవీ. ఇంక తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మునక్కాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని కలుపుకుందాము. ఇవన్నీ కలిపేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనము చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని బాగా అంతటినీ కలిపేసుకోవాలి. అంతా కలుపుకొని ఒక చిన్న కాఫీ గ్లాస్ అంతా నీళ్ళు 2 గ్లాసులు పోసుకున్నాను ఇందులో నేను. పోసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కాఫీ గ్లాస్తో తీసుకున్నాను నేను, 2 గ్లాసులు పోసాను అనమాట. ఈ గ్రేవీ మరి కొద్దిగా పలచగా ఉంటే అంతగా బాగుండదు, థిక్గానే చేసుకోండి, అప్పుడే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఈ విధంగా అంతా కలిపేసుకొని ఒక 15 నిమిషాల దాకా ఉడికించుకుంటే బాగా ఉడికిపోయి గ్రేవీ కూడా చిక్కబడుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా మునక్కాయ కూడా ఉడికిపోయింది. మీరు మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి, ఎందుకంటే త్వరగా ఇది చిక్కబడిపోతుందన్నమాట. మనం ఇందులో వేరుశెనగ పప్పులు, జీడిపప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా, అందువలన త్వరగా చిక్కబడుతుంది. తర్వాత నేను కొత్తిమీర కూడా వేసేసుకుని ఇంకా దించేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇప్పుడు నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా వచ్చిందనమాట కర్రీ. నేను ఉదయం పూసిన మందారం పువ్వులు ఈ విధంగా దేవుడికి పెట్టాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.